హాయ్ నమస్తే guys, welcome back to Style mama. నా పేరు Style mama. సో ఈరోజు నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నా అంటే, కిరాక్ ఆర్పి చాలా చాలా ఓవర్గా మాట్లాడేస్తున్నావు, అదుపు తీరి మాట్లాడేస్తున్నావు. నేను ఒక తెలంగాణ బిడ్డని, తెలంగాణలో ఉన్నా అయినా కూడా నేను మాట్లాడుతున్నా. కారణం ఏంటంటే నీ మాట తీరు కానీ, నీ బిహేవియర్ కానీ, నువ్వు మాట్లాడే వర్డ్స్ కానీ నచ్చలే. అరే నువ్వేం మాట్లాడుతున్నావు బ్రో, నాకు అర్థం కాలే. కిరాక్ ఆర్పి బువ్వ పెట్టే కాడ నువ్వు అది పెట్టతోనివి. ఎందుకో చెప్పాలా, జబర్దస్త్ ప్రోగ్రామ్ లో నువ్వు ఒక పేరు సంపాదించినావు. జబర్దస్త్ ప్రోగ్రామ్ లేనిది లేనప్పుడు నువ్వు ఎవడివో కూడా జనానికి తెలియదు, అసలు నువ్వెవడో కూడా తెలియదు. జబర్దస్త్ వలన నీకు ఒక పేరు వచ్చింది. తర్వాత నువ్వు దాంట్లో నుంచి బయటకు వచ్చి ఏమన్నావు చెప్పు. జబర్దస్త్ ఒక జూదం, జబర్దస్త్ ఒక మొత్తం మోసాలు, జబర్దస్త్ గురించి మాట్లాడినావు. ఈ రోజు జగనన్న గురించి నువ్వు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది. అరే జగనన్న నీ గురించే గాని నువ్వు పెట్టినటువంటి ఒక చేపల పులుస, చేపల కదా, దాన్ని ఏమన్నా మోపించినాడా? దాని మీద నీ మీకేమన్నా ఇబ్బంది కలిగించినాడా? రాష్ట్రాన్ని మోసం చేస్తున్నాడు, రాష్ట్రాన్ని నమ్ముతున్నాడు అంటే నువ్వు తెలంగాణలో పోయి ఎందుకు బతుకుతున్నావు అయ్యా? ఆంధ్రప్రదేశ్లో ఉండి సేవ చేయి, ప్రజాసేవ చేయి, ప్రజల కోసం బతుకు. ఇలాంటి వాళ్ళు ఏం లేని ఎంగిలిస్తారాగే ఎగిరెగిరి పడినట్లు నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు. నువ్వు మాట్లాడుతుండడం వలన నాకు బాధ కలిగి మాట్లాడు. నీలాంటి మాట్లాడే వాళ్ళ వలన రెచ్చిపోయి నాలాంటి అమాయక ప్రజలు ఏమేమో చేస్తున్నారు, ఏమేమో అన్యాయాలకి, ఏమేమో తప్పులకి దారి పడుతున్నారు. మొన్న రీసెంట్గా వైఎస్ రాజశేఖర రెడ్డిది విగ్రహాన్నే కానీ ఆ పేర్లనే కానీ తుడిపేస్తుంటే నాకు చాలా బాధ కలిగింది. ఎందుకు కేవలం నీలాంటి వాళ్ళు రెచ్చగొట్టడం వల్లనే కొంతమంది అమాయకులు తాగి వాళ్ళకి తాపి బానిసం చేసి వాళ్ళని ఆ విధంగా తయారు చేస్తున్నారు. నీలాంటి వాళ్ళే కేవలం. ఒకటి ఇంకొకటి పాయింట్ టు పాయింట్ మాట్లాడాలంటే ఇంకొక పాయింట్, సెకండ్ పాయింట్ చెప్తున్నా. ప్రజలకి కూడా అరే ఈరోజు ఆ పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ఉంటుంది. వాడు తాపే తాగుడికి వాడిచ్చే డబ్బుకి నువ్వు బానిస అయ్యి ఈరోజు దాన్ని దీన్ని పడగొడితే రేపు భవిష్యత్తులో నీ భవిష్యత్తు ఏం కావాలి? నీ పిల్లల నీ పిల్లలు కానీ నీ పెళ్ళాం కానీ వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయి ఒక్కసారి ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎందుకంటే మొన్న రీసెంట్గా కూడా కొడాలి నానికి సపోర్ట్ చేసిన వ్యక్తిని నిలబెట్టి మోకాళ్ళ మీద బట్టలు ఇప్పించి అడపంచ మీద కూర్చోబెట్టి చెప్పు సారీ చెప్పు నారా లోకేష్కి అన్నారు. రేపొద్దున కూడా మీ పరిస్థితి ఇట్లనే అవుతుందేమో. మీరు వాళ్ళు ఇచ్చే డబ్బులకి వారు ఇచ్చే తాగుడకి మీరు బానిసై ఇలాంటి పని చెయ్యొద్దు. ఇలా విగ్రహాలను ధ్వంసం చేయడం కానీ వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అయ్యా. వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిజంగా చెప్తున్నా, రెండు రాష్ట్రాలకి తెలుగు రెండు రాష్ట్రాలకి చాలా మేలు చేసినాడు. చంద్రబాబు నాయుడుతో పోలిస్తే ఎన్టీ రామారావు గారిని ఒకప్పుడే మన వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నాడు. ఆయనతో పోల్చడానికి ఎవరికి అర్హత లేదు, ఆయన గొప్ప మనిషి అని. ఎన్టీ రామారావు గురించి కూడా ఎవరు రాంగ్ మాట్లాడదు. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళు మన హృదయాలలో ఉండాలి. ఆ పార్టీ ఈ పార్టీతో నాకు సంబంధం లేదు, కానీ రెండు రాష్ట్రాల ప్రజలకి వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా భీమలుగా ఆయన ఆయన ఇచ్చిన పథకాలు ఈ రోజు కూడా ఎన్నెన్నో రన్ అవుతున్నాయి. ఆ పథకాలు చాలా గొప్పగా రన్ అవుతున్నాయి. ఆ పథకాల వలన ఎంతో మంది ఈ రోజు కూడా తలుచుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి ఇలా మాటలతో రెచ్చగొట్టి ప్రజలని న్యాయం చేయగాకండి, ప్రజలని మీ వలన చెడు రస్తా పట్టించకాకండి. మీరు మాట్లాడి రెచ్చిపోయే పోయి మాట్లాడే మాటలకి ప్రజల్లో కొంచెం కోపాలు తాపాలు వచ్చి వాళ్ళు ఒకప్పుడు ఓడిపోయిన పార్టీల మీద ధ్వంసాలు చేయడం ఇవన్నిటికి కారణం ఓన్లీ పైన మీరు మాట్లాడడం వల్లనే. దయచేసి ఎవరైతే ఇలాంటివి చిచ్చు పెడుతున్నారో వాళ్ళు మాత్రం అలా పెట్టకండి. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే మన గురించి బార్డర్లో కొట్లాడి ఎంతోమంది జవాన్లు మన కోసం ఎన్నెన్ని ప్రాణాలు విడిచిపోతున్నారో, ఎన్నెన్ని కష్టాలు పడుతున్నారో, వాళ్ళంతా కష్టాలు పడుకుంటా మన దేశంలో ప్రశాంతంగా బ్రతకండి అంటే ఈ రెండు రాష్ట్రాల జనాలు కొట్టుకుంటా తిట్టుకుంటా వాళ్ళు మన కోసం పడిన కష్టం ఇంకా ఏముంది. దేవుడు ప్రతి దానికి ఖచ్చితంగా మార్గం ఉంటుంది, ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటది. మనిషి క్షమిస్తాడేమో కానీ మనిషి తీర్పు తప్పు ఉంటుందేమో కానీ దేవుని తీర్పు ఎప్పటికీ తప్పు ఉండదు. దేవుడు అన్ని చూస్తాడు, దేవుడు అన్నిటికీ శిక్ష అనేది వేస్తాడు. కాబట్టి దయచేసి ఇక ఇప్పటి ఇక్కడితో ఈ కొట్లాటలు కానీ ఆర్పి నువ్వు మాట్లాడే మాటలైతే చాలా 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 బాగా. నీకు దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే రా, ఏడికైనా కానీ నేను కూడా కూర్చుంటా నీతో డెబిట్ మాట్లాడదాం, ఏది తప్పు ఏది ఒప్పు. అండ్ డైరెక్ట్గా సవాల్ చేస్తున్న ఏ వార్డు గలీజ్ వార్డు కానీ గలీజ్ మాట కానీ మాట్లాడాలి. నీకు పేరు ఉండొచ్చు, మంచి హోదా ఉండొచ్చు, మంచి డబ్బు ఉండొచ్చు, నువ్వు మంచి మంచి ప్రజా నాయకులతో నువ్వు తిరిగి ఉండొచ్చు. కానీ నేను ఒక బీదోన్ని, నేను ఒక కష్టాలు పడుతూ కష్టాల విలువ తెలిసినోని. అదే జగనన్న పరిపాలన ఒకప్పుడు ఉండింటే గాన నేను ఈరోజు మంచి చదువు చదివి మంచి స్థాయిలో ఉంటుండే. ఆ రోజు యాభై రూపాయలు ఫీజు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తిని కూడా నేను యాభై రూపాయలు స్కూల్లో అడ్మిషన్కి యాభై రూపాయలు కట్టలేనటువంటి బ్రతుకులో నుంచి నేను వచ్చినా కాబట్టి ఈరోజు అమ్మ ఒడి కార్యక్రమంతో పదివేల రూపాయలు చిన్నపిల్లలకి ఇంగ్లీష్ మీడియం పెట్టి చేస్తున్నాడు జగనన్న. దాంట్లో తప్పేం లేదే. ముసలమ్మలు ఏడికేడికో పోయి పింఛన్లు తెచ్చుకోవడానికి ఇబ్బందులు పడి కొంతమంది నడవలేక ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఆ పింఛన్ కూడా వద్దనుకున్న వాళ్ళకి వాలంటీర్ రూపంలో ఇంటికి పింఛన్ తెప్పిస్తున్నాడు, తప్పేం లేదే. చెత్త బండి చెత్తలు ఆడాలనే పాడేసుకుని అనారోగ్య పాలవుతున్నారు.
అట్లాంటిది ఓ చెత్త బండిని పెట్టి ఏనో చెత్త పాడేపిస్తున్నాడు, ఇప్పుడు కూడా తెలియదు అది మాకైతే. మంచిదే కదా చెత్త పన్ను వేస్తున్నాడు అంటే అరే మనిషి ఆరోగ్యంగా ఉండాలి. వీటన్నిటి గురించి నేను మాట్లాడే మాటలు ఎవరైనా బాధ పెట్టింటే ఏ నాయకుడు అయినా కానీ, నేనైతే ఇప్పుడు ఎవరు చంద్రబాబు నాయుడు గెలిచినా ఆయన చెప్ప చెప్తా, ఎందుకంటే ప్రజల్ని పరిపాలించడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు, అది మనం ఒప్పుకోవాల్సిందే. అది ఏం జరిగిందో అది మనకు తెలియదు, కానీ ప్రజలు ఎవరినైతే నిర్ణయించుకున్నారో ఆయననే మనకి అంతే. ఒక తెలంగాణ బిడ్డని కేసీఆర్ ఓడిపోయారు రీసెంట్గా. ఓడిపోయారంటే కొన్ని మాటలు ఎవరైనా ఉద్దేశించి ఎవరికైనా బాధ కలిగించుంటుందేమో కొంతమంది, లేదంటే కొన్ని నెక్స్ట్ పార్టీలో మాట్లాడదాం వీటన్నిటి గురించి. Thank you guys. ఎవరికైనా మన మాటలు నచ్చింటే కానీ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ఏదైనా వేరే వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకు చెప్పండి, నాకు నచ్చిన మాటలే చెప్తా. ఎవరిని ఉద్దేశించి ఎవరిని బాధ పెట్టడానికి అయితే ఈ మాటలు కాదు. దయచేసి నాది ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.